Hello friends, Naga Chaitanya అయితే తండేల్ మూవీలో నటిస్తున్న విషయం మన అందరికీ తెలిసిందే. అయితే ఆ మూవీ ఇప్పుడు రిలీజ్కి అయితే సిద్ధంగా ఉంది. ఆ మూవీ ఈవెంట్లో నాగచైతన్య అయితే తన భార్య శోభితపై సంచలన వ్యాఖ్యలు చేశాడని చెప్పవచ్చు. సమంతతో విడాకుల తర్వాత శోభితని పెళ్లి చేసుకున్న నాగచైతన్య, నా పెళ్లి తర్వాత ఇదే నా మొదటి సినిమా, ఫస్ట్ ఇదే రిలీజ్ అవుతుంది. అయితే ఇందులోనే ఒక ట్విస్ట్ ఉంది. నా భార్యది వైజాగ్, అలాగే ఈ సినిమా గట్టింగ్ కూడా ఎక్కువగా వైజాగ్లోనే జరిగింది. అయితే నా భార్య నాతో ఒక బెట్టింగ్ అయితే వేసింది. అదేంటంటే వైజాగ్లో ఎక్కువ కలెక్షన్స్ వస్తాయా, హైదరాబాద్లో ఎక్కువ కలెక్షన్స్ వస్తాయో చూద్దాము, దీనికి నువ్వు రెడీనా అని నన్ను అడిగింది. నేనైతే నీది వైజాగ్ కదా, నువ్వు నా అదృష్ట దేవతివి కనుక వైజాగ్లోనే ఎక్కువ కలెక్షన్స్ వస్తాయి అని నేనైతే తనకి గట్టిగా చెప్పేశాను. కనుక మీ అందరూ నన్ను ఈ బెట్లో అయితే గెలిపించాలి, వైజాగ్లో అయితే కలెక్షన్స్ అదిరిపోవాలి అని నాగచైతన్య అయితే వైజాగ్ ఫ్యాన్స్ని అయితే కోరుకున్నాడు. అలా అని హైదరాబాద్లో కలెక్షన్స్ వద్దని కాదు, హైదరాబాద్లో కూడా నాకు కలెక్షన్స్ కావాలి, ఎందుకంటే నా భార్య కూడా గెలవాలి కదా అంటూ నాగచైతన్య అయితే ఇంకా శోభిత గురించి స్టేజ్ మీద మాట్లాడడం జరిగింది. ఇది విన్న అక్కడ కొంతమంది అయితే సమంత ఫ్యాన్స్ కొంచెం హర్ట్ అయ్యారనే చెప్పవచ్చు. ఏనాడైనా సమంత గురించి ఇలా మాట్లాడావా, తనే నిన్ను ఎక్కువగా లవ్ చేసింది కానీ నువ్వైతే తనని ఇంతగా ప్రేమించలేదు, ఇప్పుడు శోభిత కొంగుచాటు అయిపోయావు, అందుకే శోభిత నీకు చెప్పిందేమో స్టేజ్ మీద నా గురించి పొగుడు అని, అందుకే ఇలా చేశావు అంటూ కొందరైతే నాగచైతన్య మీద మండిపడుతున్నారు. ఏదేమైనప్పటికీ వాళ్ళ లైఫ్లు వాళ్ళు లీడ్ చేస్తున్నారు, ఇద్దరు సపరేట్ అయిపోయారు. ఇంకా మనం సమంతాన్ని మధ్యలోకి తీసుకురావడం కరెక్ట్ అనేది కాదు. శోభిత నాగచైతన్య ఇద్దరు అయినా కలిసి ఉండాలని కోరుకుందాం అంటూ కొందరు నెటిజన్లు అయితే తెలియజేస్తున్నారు. సమంత నాగ చైతన్యల విడాకుల గురించి మధ్యలో శోభితని బ్లేమ్ చేయడం అయితే కరెక్ట్ కాదు. మరి వీళ్ళ గురించి మీ అభిప్రాయం ఏంటో కూడా కమెంట్ చేసేసండి.